ఎక్కడి నుంచి వచ్చిరండి మీరు?
మాది పెద్దంబర్పేట.
పెద్దంబర్పేట. ఏ విధంగా అనిపిస్తుందండి ఇక్కడ బోనాలు? balkampet yellamma talli temple దగ్గర ఈసారి బోనాలు ఏ విధంగా అనిపిస్తున్నాయి?
ఆషాఢ మాసం తొలి మంగళవారం వచ్చిందంటే అమ్మవారు కళ్యాణం రంగరంగ వైభవంగా జరుగుతుందని గత రాబట్టి 27 సంవత్సరాల నుంచి వస్తున్నా. ప్రతి సంవత్సరము చాలా అద్భుతంగా జరుగుతుంది. ఆ balkampet yellamma ముస్తాబ్ అయినట్టు మీ ముస్తాబ్ అయ్యి బోనాలు ఎత్తుకొని మా శివసత్తులు శివగణాదులు అందరూ అమ్మవారు ఆహ్వానించుకొని బోనాలు ఎత్తుకొని అమ్మవారికి ఒడిబియ్యాలు తీసుకొచ్చి బోనాలు సమర్పించుకొని భక్తి శ్రద్ధలతో మొక్కి, అమ్మా మా కోరిన కోరికలు తీర్చు తల్లి, మా పిల్లా జిల్లా మా పాడి పంట అందరినీ చల్ల ఉంచమని అమ్మవారిని మొక్కుకొని కొలుచుకొని వెళ్తాము. balkampet yellamma చాలా సత్యంగల్ల తల్లి, కోరిన కోరికలు తీర్చే తల్లి. ఆషాఢ మాసం వచ్చిందంటే మేము ఏది ఉన్నా కానీ మా ఇంట్లో కాలు ఆగుకుంటే ఇక్కడికి వచ్చేస్తాం.
మీరు బోనం కడుతుంటారా అండి?
బోనం ఎత్తుకుంటాం,
బోనం ఏమేమి వేస్తుంటారండి అమ్మవారికి? ఏమేమి కావాలి?
నైవేద్యం తీసుకొని వస్తాము, ఒడిబియ్యాలు పోస్తాము, అమ్మవారికి మొక్కుతాము. మా భక్తి శ్రద్ధలతోని అమ్మ ఎత్తెత్తు వరుసలు నేను ఎత్తుకొని రూపముతోని ఈ రూపాలతో నేను ఎత్తుకొని నేను ఆవగించుకొని వస్తున్నామని అమ్మవారు సత్యాన బోనం ఎత్తుకొని భక్తి శ్రద్ధలతో అమ్మవారికి నైవేద్యం అని సమర్పించుకుంటాం.
అమ్మవారి గురించి ఒక పాట పాడరా?
సక్కనే దేవత వియాలో మా తల్లి ఎల్లమ్మ వియాల,
చక్కని దేవత ఉయ్యాలో మా తల్లి ఎల్లమ్మ ఉయ్యాలో,
లో మా తల్లి ఎల్లమ్మ వియాలో బల్కంపేట ఎల్లమ్మ వియాల,
మా తల్లి ఎల్లమ్మ ఉయ్యాలో, balkampet yellamma ఉయ్యాలో,
లో balkampet yellamma వియాలో పెళ్లి పిల్లాయనే వియాల,
balkampet yellamma ఉయ్యాలో, పెళ్లి పిల్ల ఉయ్యాలో,
లో సక్కనే మునురాజు వియాలో పెళ్లి కొడుకాయనే వియాల,
చక్కని ముదిరాజు ఉయ్యాలో, పెళ్లి కొడుకాయని ఉయ్యాలో,
లో ఒగ్గులు జగ్గులు వియాలో డొల్లునే సపుల్ల వియాల,
ఉయ్యాలో, డోలనే సప్పుల ఉయ్యాలో,
ఏగంగ మొగంగ వియాలో శివ సత్తుల చెవియాల,
మొగంగ మొగంగ ఉయ్యాలో, శివసత్తుల ఉయ్యాలో,
బట్ల కుండలలో వియాలో బోనాలు ఎత్తనే వియాలో,
కుండలల్ల ఉయ్యాలో, బోనాలు ఎత్తంగా ఉయ్యాలో,
ఆడుతూ పాడుతూ వియాలో అమ్మనే మొక్కిండ్రు వియాలో,
ఆడుతూ పాడుతూ ఉయ్యాలో, అమ్మనే మొక్కిండ్రు ఉయ్యాలో,
అమ్మనే మొక్కిండ్రు వియాలో బోనాలు ఎత్తుకొని వియాలో,
వచ్చిరు ఉయ్యాలో, బోనాలు తీసుకొని ఉయ్యాలో,
ఓ బోనమందుకో వియాలో బల్కంపేట ఎల్లమ్మ వియాలో,
బోనమందుకో ఉయ్యాలో, balkampet yellamma ఉయ్యాలో.
ఆడుతూ పాడుతూ బోనాలు ఎత్తుకొని ఆ డోళ్ళ సప్పులల్లా మేము ఆడుకుంటా పాడుకుంటా అమ్మవారి పూనకాలతోని అమ్మవారి భక్తి శ్రద్ధలతోని మొక్కుకుంటాము. balkampet yellamma తల్లి అంటే చాలా మహిమగల తల్లి అని మా శివశక్తులు అందరూ ప్రతి ఒక్కరు వచ్చి అమ్మవారు దర్శించుకొని బోనాలు చేస్తాం. balkampet yellamma తల్లికి, balkampet yellamma తల్లికి, జమదగ్ని రాజుకి, నల్లపోచమ్మకి, శ్రీ పార్వతి జడల రామలింగేశ్వర స్వామికి.
Thank you, thank you.